ముఖ్యానికి డబ్బులు వస్తున్నాయి అనిపించే ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయిపోయి డబ్బులు సంపాదించడం అనేది లక్కును నమ్ముకున్నోడే ఈ కాన్సెప్ట్. ఓకే, ఈజీ మనీ అనేది ఎలాంటి కష్టం లేకుండా కానీ డబ్బులు వస్తున్నాయని చెప్పేస్తే దాంట్లో నేను లక్కీ ఫెయిల్ ఉన్నా కాదా చూసుకుందాం, నా అదృష్టాన్ని పరీక్షించుకుందాం అని చెప్పేసి చాలామంది దిగుతారు. అయితే ఈ మనీ విషయంలో ఎక్కువగా అంటే ఈ పుక్యానికి డబ్బులు వచ్చే విషయాలలో ఈ గ్యాంబ్లింగ్ కానీ, ట్రేడింగ్ కానీ, క్యాసినో కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఇలాంటి విషయాలలో 20 సంవత్సరాల నుంచి ఈవెన్ ఇప్పుడైతే 16 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వ్యక్తులు ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. ఎందుకు బ్రదర్ అట్రాక్ట్ అవుతారంటే ఇదే టైంలో మనీ అవసరం అనేది పడుతుంది. జీవితం అనేది భుజాల మీదకి వస్తుంది కదా, అప్పుడు మనీ అవసరం అనేది పడుతుంది. ఈ చదువులు కొంతమందికి అబ్బాయి, ఆ చదువులు అబ్బాయిలు కొన్ని స్కిల్స్ అనేవి ఉండయి, రోడ్ల మీద సర్టిఫికేట్లు పట్టుకొని తిరుగుతారు. వాళ్ళేమో పుక్యానికి మార్కులు ఎత్తారు. చదువుకున్నప్పుడు సర్టిఫికేట్లలో పుక్యానికి మార్కులు ఉంటాయి, 90 మార్కులు, 98 మార్కులు ఉంటాయి. అందుకే ఏదైనా నత్తదంటే ఏం రాదు. ఇట్లాంటి వ్యక్తులు నా జీవితంలో ఒక అవకాశం దొరికితే బాగుండు, ఒక అవకాశం దొరికితే బాగుండు అనే కాన్సెప్ట్ తోటి మైండ్లో ఉంటారు. సింపుల్గా అట్రాక్ట్ చేస్తాయి ఇట్లాంటి విషయాలు, గ్యాంబ్లింగ్ కానీ ట్రేడింగ్ కానీ. ఎందుకంటే పుక్యానికి డబ్బులు వస్తున్నాయని చెప్పేసి అనిపిస్తుంది. ఇట్లా బటన్ నొక్కుతారు మనకు డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి అనిపిస్తుంది. మరి రియాలిటీలో అదే విధంగా ఉంటుందా? ఒక అదృష్టాన్ని పరీక్షించుకుందామని వచ్చే వ్యక్తికి ట్రేడింగ్ అనేది పాజిటివ్గా వర్కౌట్ అవుతుందా బ్రదర్ అంటే కాదు. ఓకే, ఇదే కాదు ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మరి ట్రేడింగ్లో మనం ఎదగాలంటే ఏ విషయాలకు దూరంగా ఉండాలి, ఏ విషయాల మీద ఫోకస్ చేయాలనేది మనం కూడా ఒక ప్రొఫెషనల్గా ఎదగాలనుకుంటే ఎలాంటి విషయాల మీద ఫోకస్ చేయాలనేది, ఎలాంటి విషయాలకు దూరంగా ఉండాలనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఓకే, ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు. రైట్. మొట్టమొదటిగా మనం దూరంగా ఉండాల్సిన విషయం ఏంటంటే, మన మైండ్లోకి వెళ్ళి తీసేయాల్సిన విషయం ఏంటంటే అదృష్టం అనే కాన్సెప్ట్ను మన మైండ్లో నుంచి తీసేయాలి, లేకపోతే ట్రేడింగ్లో బతకలేము. ఓకే, నేను అదృష్టాన్ని పరీక్షించుకున్నా, నేను లక్కీ ఫెలో అని చెప్పేసి ఎవడెవడైతే అనుకుంటాడో వాడు ట్రేడింగ్లో కనుక స్టార్టింగ్లో ఎంటర్ అయితే ప్రతిరోజు నేను అదృష్టాన్ని పరీక్షించుకుందామని చెప్పేసి ప్రతిరోజు ట్రేడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఓవర్ ట్రేడింగ్కు బానిస అయ్యేది, ఆ రివెంజ్ ట్రేడింగ్ చేసేది, ఇవన్నీ కథలు పడేది వీళ్ళే, ఈ బ్యాచ్. ఓకే, లక్ అనేది ఏంది? లక్ అంటే ఏందనుకున్నా మనం యాదృచ్ఛికత కదా. యాదృచ్ఛికత అంటే యాక్సిడెంటల్గా జరిగేది మన నిత్య జీవితంలో ఏదో ఒక సందర్భంలో జస్ట్ ఇట్లా స్పార్క్ లాగా వచ్చి వెళ్ళిపోయేదే అదృష్టం. ఓకే, ఇవి ఏ విధంగా ఉంటాయంటే ఎగ్జాంపుల్, బైక్ మీద వాడు స్పీడ్ వెళ్తాడు, 120 స్పీడ్లో వెళ్తాడు, ప్యాడ్స్ వేసుకోడు, హెల్మెట్ పెట్టుకోడు, ఇలాంటి సేఫ్టీ అనేది పాటించాడు. అది డొక్కు బైక్ ఉంటుంది, 20-30 సంవత్సరాల బైకు, ఆయన దాని మీద 120 స్పీడ్లో పోతాడు, కింద పడతాడు, ఆయనకి ఏం కాదు. వీడెవడు లక్కీ ఫెలో అని చెప్పేసి అంటాం. ఇదే ప్రయత్నం రెండోసారి చేస్తే ఉంటాడా? ఉండడు, సస్తాడు. ఇంకొకడు ఏం చేస్తాడు, ఇది వేసుకుంటాడు, సేఫ్టీ సూట్ వేసుకుంటాడు, ప్యాడ్లు పెట్టుకుంటాడు, గార్డు పెట్టుకుంటాడు, హెల్మెట్ పెట్టుకుంటాడు, అన్ని ఏవే పెట్టుకోవాలో అన్ని పెట్టుకుంటాడు. ఖతర్నాక్ బైక్ మీద పోతాడు, చాలా సేఫ్టీ ఉంటుంది ఆ బైక్లో కూడా. అయినా బైక్ మీదకి కింద పడతాడు, వెంటనే చచ్చిపోతాడు. వీడిని ఏమంటాం? అదృష్టం లేని వ్యక్తి అని చెప్పేసి అంటాం. అంటే ఈ అదృష్టము దురదృష్టం అనేది యాక్సిడెంటల్గా మన లైఫ్లో ఒకసారి ఇట్లా జరిగే వెళ్ళిపోయే సిచ్యువేషన్స్. దీన్ని పట్టుకొని నువ్వు ట్రేడింగ్లో కనుక ఎంటర్ అయితే అసలు ట్రేడింగ్ ముందు ఏంది, ర్యాండమ్గా బిహేవ్ చేస్తుంది మార్కెట్. మన లైఫ్ కూడా ర్యాండమ్గా ఉంటుంది. అట్లాంటి ర్యాండమ్లా ఉన్న దాంట్లో మనం ఏం చేస్తాం, మనం బతికే అవకాశాల సంఖ్య పెంచుకుంటాం. మనం నిన్నటి వీడియోలో మాట్లాడుకున్నాం, మనం బతికే అవకాశాల సంఖ్యను పెంచుకుంటాం, మన ఆరోగ్యాన్ని పెంచే ప్రాబబిలిటీల సంఖ్య పెంచుకుంటాం. ఈ విధంగా మనం గెలిచే అవకాశాల సంఖ్యను పెంచుకోవడం ప్రాబబిలిటీ. ఈ ప్రాబబిలిటీ అనేది ర్యాండమ్గా జరిగే అన్ని విషయాలలో ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రాఫ్ కూడా ర్యాండమ్గా తిరుగుతూ ఉంటుంది. ఈ ర్యాండమ్గా తిరిగిన దాంట్లో మనం ఒక పద్ధతిగా ప్లాన్ వేసుకుని స్టాప్ లాస్ టార్గెట్ పెట్టుకున్నాం ట్రేడింగ్ అని చెప్పినాం కదా. మరి ఈ అదృష్టాన్ని నమ్ముకునేటోడు ఏమవుతుంది, ఈ పద్ధతిని పాటించే మెంటాలిటీ ఉంటుందా బ్రదర్ అంటే ఉండదు, అస్సలు ఉండదు. ఓకే, ఈ అదృష్టాన్ని నమ్ముకొని కనుక మనం ట్రేడింగ్లోకి దిగితే అదృష్టం అప్పుడప్పుడే వస్తుంది. పొరపాటున నేను ర్యాండమ్గా ట్రేడింగ్లోకి దిగిండు, స్టార్టింగ్లోనే మంచి 1 లక్ష రూపాయలు ప్రాఫిట్ అనేది వచ్చింది, గుడ్డిగా పెట్టేసిండాడు. ఓకే, ఏమవుతుంది, ఆడు టక్కన ఒక 3-4 లక్షలు తెచ్చిండు, టక్కన పెట్టిండు, టక్కన ఇట్లా మూవ్ వచ్చింది, టక్కన ఎగ్జిట్ కొట్టేసిండు, 1,00,000 రూపాయలు వచ్చింది. ఏమనిపిస్తుంది అప్పుడు? వా, ఇంత చిన్న మూవ్కు 1,00,000 రూపాయల, 3 లక్షలతో 1,00,000 రూపాయల, నేను 30 లక్షలు తీసుకొస్తా అని చెప్పేసి నెక్స్ట్ డే తీసుకొస్తాడు. ఏమవుతుంది, పొరపాటున ఆ రోజు కూడా ఒక 4-5 లక్షలు వచ్చింది. ఆ ఇడిసబెట్టి పోతాడా? పోడు. ఇది జరిగింది, ఇది ర్యాండమ్గా జరిగింది, దాన్ని లక్ అంటాం. జస్ట్ ఆడు రాగానే ఆయనకి ఏం తెలియదు, బొంగు పోషణ లక్ అని దేన్ని అంటామంటే ఆయనకి ఆ విషయం పట్ల అవగాహన అనేది ఉండదు, కానీ ఆయనకి దాని బెనిఫిట్ అనేది దక్కుతుంది, దాన్ని అదృష్టం అని చెప్పేసి అంటాం. ఇక్కడ ప్రొఫెషనల్ ట్రేడర్ కూడా అంత సంపాదించలేడు, అంతకంటే 10 రెట్లు సంపాదిస్తాడు లక్కున్నాడు. ఓకే, అది ఏది గుడ్డిగా కళ్ళకు గంతలు కట్టుకుని ఊరు కూడా అంటారు కదా, గుడ్డిగా. ఏమైతే ఇట్లా 2-3 సార్లు కాగానే ఇది ఏదో భలే ఉందని చెప్పేసి తర్వాత సైడ్ వేస్ మార్కెట్ వచ్చినప్పుడు ఇదే విధంగా చేస్తే కనుక ఆని పని అవుట్. ఆడు ఎంతైతే తీసుకొచ్చి ఎంతైతే సంపాదించిండో దానికి కొన్ని వందల రెట్లు సంకనాకించుకునే అవకాశం ఉంటుంది. ఆడి ఉన్న ఆస్తిపాస్తులు కూడా అమ్మేసే స్టేజ్కి పోతాడు. ఇప్పుడు అదృష్టాన్ని నమ్ముకొని కనుక మనం ట్రేడింగ్లోకి వస్తే. ఓకే, ఈ కాన్సెప్ట్ అనేది దూరం పెట్టేసేలా మనం ట్రేడింగ్లో ఎదగాలంటే. రైట్. రెండోది ర్యాండమ్.
ర్యాండమ్ ట్రేడ్లు తీసుకోవడం మానేయాలి. నాకు చేతులు గులగుల పెడుతున్నాయి, నేను ర్యాండమ్ ట్రేడ్ నొక్కేస్తా, నాకు అనిపిస్తుంది నొక్కేస్తా, నాకు అనిపిస్తుంది బటన్ నొక్కేస్తా. ఇది బంద్ చేయాలి. ఎందుకంటే మార్కెటే ర్యాండమ్గా తిరుగుతుంది. మార్కెటే ఒక వరదకాలకు ర్యాండమ్గా ఒక ధర స్పీడ్ వెళ్తుంది, ఒక ధర స్లో వెళ్తుంది, రప రప మంచి ఫ్లోలో వెళ్తుంది. అది ర్యాండమ్ కిందికి మీదికి కిందికి మీదికి. అట్లాంటి ఏరియాలలో నువ్వు ఫ్లోలో ఎంట్రీ చేయాలి. ఫ్లోలో ఎంట్రీ ఇచ్చి ఫ్లోలో ఎగ్జిట్ కొట్టడమే ట్రేడింగ్. ఓకే, ఫ్లోలో ఎంట్రీ ఇచ్చి ఫ్లోలో ఎగ్జిట్ కొట్టడమే ట్రేడింగ్. మరి ఎక్కడ ఎంట్రీ ఇవ్వాలి, ఎక్కడ ఎగ్జిట్ కొట్టాలి, ఎంత నష్టాన్ని భరించాలనేది మైండ్లో ఫిక్స్ చేసుకొని మాత్రమే ట్రేడింగ్ అనేది చేయాలి. ఇలా ర్యాండమ్గా ట్రేడింగ్ చేయడం వల్ల ఏమవుతుంది, స్టాప్ లాస్ ఎక్కడ పెట్టాలా, టార్గెట్ ఎక్కడ తీసుకున్నావు అర్థం కాదు. పొరపాటున రాంగ్ ట్రేడ్లో కనుక ఇరిగితే అమౌంట్ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది, డిమాట్ అకౌంట్ ఖాళీ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా అలవాటు అయితే ఏమవుతుంది, ఓవర్ ట్రేడింగ్ అవుతుంది. ఓవర్ ట్రేడింగ్ అలవాటు అయితే డబ్బులు మొత్తం పోయిన తర్వాత ఏమవుతుంది, నా లాస్ నేను రికవరీ చేసుకుని బయటపడతా అని చెప్పేసి ఇంకొంచెం అమౌంట్ అనేది తీసుకొస్తావు. రివెంజ్ మార్కెట్ మీద పగబడతావు. ఓకే, ఇవన్నీ జరుగుతాయి. ఓకే, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఇలాంటి వాటిని నమ్ముకొని గనక మార్కెట్కి ఎమోషన్స్ ఉంటాయి. ఏమవుతుంది, నువ్వు దాని మీద పగబట్టినావు అనుకో, అది లాస్ చేసిందని ఈరోజు బాధపడుతుంది, దాని మీద పగబడుతావు, రేపు తెల్లారి ఇంకొన్ని పైసలు తీసుకొస్తావు. నువ్వు బాధపడుతున్నావు అని దానికి తెలియదు, నువ్వు నవ్వుతున్నావు అని దానికి తెలియదు. మార్కెట్ అనేది ఎమోషన్లెస్. ఎమోషన్స్ ఉన్న మనుషులతోటి, మనుషుల సైకాలజీ తోటి కిందికి మీదకి తిరుగుతున్న ఎమోషన్లెస్ గ్రాఫ్లో ఎమోషన్స్ ఉన్న మనిషి పాల్గొని ట్రేడింగ్ చేయాలంటే ఎమోషన్లెస్గానే ప్రవర్తించాలి. ఓకే, రాయి దగ్గర రాయిలాగానే ప్రవర్తించాలి, మనిషి దగ్గర మనిషిలాగానే ప్రవర్తించాలి. మనం ఇలా రోడ్డు పట్ల నడుచుకుంటూ పోతాం, రాయి తగిలిందంటే మనమే చూసుకోలేం, మన కళ్ళల్లో ఏదో పెట్టుకొని నడుస్తున్నామని చెప్పేసి లెక్క. ఓకే, తప్పు మనది, దాన్ని కొడితే ఏమొస్తుంది, రాయిందని అనుకో ఏమవుతుంది, నొప్పి మనకే. ప్రాణం లేని వస్తువును కొట్టినా తిట్టినా పిచ్చోళ్ళం మనమవుతాం. ఓకే, ఇది ఈ ర్యాండమ్ ట్రేడింగ్కు, ఓవర్ ట్రేడింగ్కు, రివెంజ్ ట్రేడింగ్కు దూరంగా ఉంటేనే ట్రేడింగ్లో ఎదగలుగుతాం. రైట్. మరి ఇవి స్టార్టింగ్లో ప్రతి ఒక్కరు చేస్తాడు కదా అంటే చేస్తాడు, కానీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీటి నుంచి బయటపడడానికి ప్రయత్నం అనేది చెయ్యాలి. ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేసే విధంగా ఉంటుంది ఆప్షన్ ట్రేడింగ్. ఇదే కాదు బెట్టింగ్ కానీ గ్యాంబ్లింగ్ కానీ. ఎందుకంటే పుట్టానికి వేసినట్టు అనిపిస్తుంది కదా, పక్కన నువ్వు ఇట్లా కొన్నావు, ఇక్కడ అమ్మినావు, 1000 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది. అప్పుడు ఏమనిపిస్తుంది మనకు, అరే పొద్దున్నాక నిన్న పొద్దున్నాక కైకిలు పోయినా, వడ్లు మోయ పోయినా, లేకపోతే గిడ్లు ఎక్కపోయినా, లేకపోతే ఏదో ఒకటి పొలం పనికి కూలి పనికి పోయినా, రాళ్ళు మోయ పోయినా, ఈ 1000 రూపాయలు ఆ పొద్దున్న దాకా 8-9 గంటలు 10 గంటలు పని చేస్తే నాకు వచ్చినాయి. ఈడేమైంది, టక్కన బటన్ నొక్కినా టక్కన వచ్చేసినాయి అని చెప్పేసి ఈజీ, నేను ఎట్లాంటి పని చేయలేను, చాలా ఈజీగా ఉందని చెప్పేసి అనిపిస్తుంది. ఎలాంటి కష్టం లేకుండా నేను సంపాదించిన అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ అసలైన కష్టం ట్రేడింగ్లోనే ఉంటుంది. ఓకే, ఈరోజు లక్షలు లక్షలు సంపాదిస్తున్న ప్రొఫెషనల్ ట్రేడర్స్ కనుక వాళ్ళ దగ్గరికి మనం అడిగితే వాళ్ళు పడ్డన్ని కష్టాలు ఈ భూమి మీద కూడా పడకపోవచ్చు. ఓకే, ఇప్పుడు లక్షలు సంపాదిస్తూ కంటిన్యూ కన్సిస్టెన్సీగా మనకు అనిపిస్తుంది, కానీ వాళ్ళు పడ్డన్ని కష్టాలు ఎవడు కూడా పడకపోవచ్చు భూమి మీద. ఎందుకంటే స్టార్టింగ్లో సపోర్ట్ ఉండదు, మనీ ఉండదు, తెచ్చిన లాస్ అవుతూ ఉంటాం, పని చేస్తూ ఉంటాడు, లాస్ అవుతూ ఉంటాడు, పని చేస్తూ ఉంటాడు, లాస్ అవుతూ ఉంటాడు. చాలా దారుణమైన స్టేజ్లో బతుకుతాడు. అప్పుడప్పుడు మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటాడు. ఏదో సాధిస్తామన్న నమ్మకం ఉంటుంది, ఏదో మిస్టేక్ చేస్తున్నామన్న నమ్మకం ఉంటుంది, మిస్టేక్స్ ఏం చేస్తున్నామో తెలియదు. ఇట్లాంటి విషయాలు చాలా జరిగి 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 అబ్జర్వేషన్ మీద ఫోకస్ అనేది పెడతాడు, ప్రాక్టీస్ మీద ఫోకస్ అనేది పెడతాడు, కంట్రోల్ లాస్ మీద ఫోకస్ అనేది పెడతాడు. ఓకే, ఓన్ స్ట్రాటజీ అనేది బిల్డ్ చేసుకుంటాడు, ఓన్ అనాలిసిస్ అనేది చేస్తాడు. ఇలాంటి విషయాల మీద ఫోకస్ చేయడం వల్లనే ఒక సాధారణమైన ట్రేడర్ ప్రొఫెషనల్ ట్రేడర్గా మారుతాడు. ఈ విషయాలకు మనం దూరంగా ఉండాలి. ట్రేడింగ్లోకి ఎంటర్ అయిన వ్యక్తులం ఎంటర్ కావాలనుకుంటే ముందే తెలుసుకోవాలి, ఈ విషయాలకు దగ్గరగా ఉండాలి. ఇది అబ్జర్వేషన్ అనేది ఇంపార్టెంట్. ఈ అబ్జర్వేషన్ కింద ఏమొస్తాయన్న డాటా చార్ట్ అన్న, డాటా ఏందన్నా అది ఏది ఏమో లెక్క లెక్క నాకేం అర్థం కావు లెక్కలు. చార్ట్ చూడు, చార్ట్ అబ్జర్వేషన్ చేసుకో. సపోర్ట్ దగ్గర మార్కెట్ ఏ విధంగా బిహేవ్ చేస్తుంది, సపోర్ట్ బ్రేక్ అయినట్టే బ్రేక్ చేసి అప్పుడప్పుడు పైన ఎందుకు పోతుంది, రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ చేసినట్టే చేసి మళ్ళీ డౌన్ సైడ్ ఎందుకు వస్తుంది, స్మార్ట్ మనీ ఏంటి, ఈ విషయాల మీద ఫోకస్ అనేది పెట్టాలి. ప్రాక్టీస్ అనేది చేయాలి, బ్యాక్ టెస్ట్ అనేది చేయాలి. ఓకే, పాస్ట్ చార్ట్ అంతా తిరిగేసి ఎట్లాంటి సందర్భాల్లో ఏ విధంగా బిహేవ్ చేసింది మార్కెట్, ట్రాప్లు ఎక్కడ జరిగినాయి, స్మూత్ మూవ్స్ ఎక్కడ వచ్చినాయి, ర్యాండమ్ మూవ్స్ ఎక్కడ వచ్చినాయి, వాలటైలిటీ ఎక్కడ పెరిగింది, ఎప్పుడు పెరిగింది, అలాంటి సందర్భాల్లో ప్రీమియంలు ఎలా రియాక్ట్ అయినాయి ఆప్షన్ ట్రేడింగ్లో అనేది దాని మీద ప్రాక్టీస్ అనేది చేయాలి. Control on losses. Okay, మన మార్కెట్లో ఎంటర్ అయిన తర్వాత మనకు మన కంట్రోల్లో ఉండేది ఒకటే ఒక విషయం ఏంటంటే లాస్. ఏది కూడా మన కంట్రోల్లో ఉండేది. ప్రాఫిట్ ఎంత ఇస్తుందో మార్కెట్ తెలియదు, నువ్వు టార్గెట్ పర్టికులర్గా పెట్టుకుంటా తప్ప అది ఇస్తుంది ఏదో కూడా తెలియదు, ఏది జరిగినా ఏమవుతుందో తెలియదు. ఖచ్చితంగా మార్కెట్ పైనకి పోతుందని తెలియదు, ఖచ్చితంగా మార్కెట్ కింద పడుతుందని తెలియదు, ఖచ్చితంగా మార్కెట్ సైడ్ వేసి ఉంటుందని తెలియదు. ర్యాండమ్గా బిహేవ్ చేస్తుంది. అట్లా ర్యాండమ్గా బిహేవ్ చేసిన దాంట్లో పెద్ద మొత్తంలో లాస్ కావద్దనే యూజ్ చేసేది మనం స్టాప్ లాస్. అట్లాంటి లాస్ మీద కంట్రోల్ కోల్పోకుండా ఉండాలి. కంట్రోల్ కోల్పోయినామంటే అది కూడా బెట్టింగ్ లాగానే కనబడుతుంది, బెట్టింగ్ లాగానే చేస్తాం, సంక్రమణకి పోతాం. ఓకే రైట్, ఇది లాస్ మీద చాలా కంట్రోల్ పెంచుకోవాలి. ఓన్ స్ట్రాటజీ బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. స్టార్టింగ్లో మనం ర్యాండమ్గా ట్రేడ్ చేస్తాం, దీని నుంచి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తప్పించుకోవాలి.
మెల్లమెల్లగా మనం తెలుసుకుంటాం కదా నాలెడ్జ్ కోసం ఏం చేస్తాం, యూట్యూబ్లో వీడియోలు కొడతాం. ఈ స్ట్రాటజీ అంటాడు, ఒకడు ఇండికేటర్ అంటాడు, ఒకడు అదే అంటాడు, ఇది అంటాడు, చార్ట్ ప్యాటర్న్ అంటాడు, ఇది కూడా అంటాడు. కానీ దాంట్లో నీకు ఏది వర్కౌట్ అవుతుందో పాజిటివ్ డే క్యాండిల్ చార్ట్ పెట్టుకుని చూస్తే ఆటోమేటిక్గా నీకు ఓన్ స్ట్రాటజీ అనేది బిల్డప్ అవుతుంది. 2-3 నెలలు అబ్జర్వ్ చేస్తూ ఉంటామంటే ఒక డైలీ ఒక గంట 2 గంటలు నీకే స్ట్రాటజీ దొరుకుతుందా, ఈ లెవెల్లో ఈ విధంగా ఎంట్రీ ఇస్తే నాకు ఎక్కువ సందర్భాల్లో ట్రేడ్లు అనేది దొరికినాయి అని చెప్పేసి మెల్లమెల్లగా థింకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని మీద బ్యాక్ టెస్ట్ కనుక ఇస్తే ఓన్ స్ట్రాటజీ బిల్డ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ప్లస్ ఈ ఓన్ స్ట్రాటజీ బిల్డ్ అయితే ఏముంటుంది, అనాలిసిస్ కూడా నువ్వు ఓన్గా చేసుకోగలుగుతావు. రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి మార్కెట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి నీ అంతటా నువ్వే ఓన్ అనాలిసిస్ అనేది చేసుకోవడానికి మొదలు పెడతావు. స్టార్టింగ్లో వేరే అనాలిసిస్ చూస్తావు యూట్యూబ్లో, తర్వాత మెల్లమెల్లగా నీ ఓన్ అనాలిసిస్కు వచ్చేస్తావు. వీటి మీద ఫోకస్ అనేది పెట్టితే కనుక ప్రొఫెషనల్గా మనం ట్రేడర్గా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. ఈ విషయాలకు దూరంగా ఉంటే కనుక ట్రేడింగ్లో సాధించే అవకాశం అనేది ఉంటుంది. ఈ విషయాలను పట్టుకుని ఏడిచినాం అనుకో, ఎన్ని రోజులు చెప్తే అన్ని రోజులు మన డబ్బులు సంకనాకించుకునే అవకాశం అనేది ఉంటుంది. అదృశ్యం అనే కాన్సెప్ట్ ట్రేడింగ్లో పనికిరాదు. ఈ భూమి మీద లైట్గా మనకు అట్లా మన నిత్య జీవితంలో లైట్గా ఇట్లా వచ్చి స్పార్క్ లాగా ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది. దాన్ని ప్రతిరోజు నాకు కావాలని అంటే అదే పెద్ద దరిద్రమై కూర్చుంటుంది. Okay, thank you very much. ఇదే విషయం ఇక్కడ ఆర్డర్లు వస్తున్నాయి కొట్టేలా. మరి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కామెంట్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.